RK KANNA CREATIONS friends, మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నటువంటి గిత్త వచ్చేసి మరి పెబ్బేరు మార్కెట్లో సెవెంటీ సిక్స్ థౌసండ్ ఫ్రెండ్స్, మరి డెబ్బై ఆరు వేలకైతే సేల్ అయిపోయింది. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి డిస్ట్రిక్ట్, తెలంగాణ స్టేట్. తాళ్ళు మారుస్తున్నారు, అమ్ముడు పోయింది కాబట్టి. వచ్చేసి నైంటీ ఫైవ్ థౌసండ్ అంట ఇది సింగిల్, తొంభై ఆరు వేలకు సేల్ అయిపోయిందంట. కాలు దూగుతుంది, కసివీన ఉంది. వాళ్ళు కత్తి నూరుతారు రేపు.
దానికైతే ఇక్కడ గా- చాలా టైట్ ఉన్నది.
ఉమ్.
ఆ, మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు అయితే చాలా టైట్గా ఉన్నది. మాకు ఇక్కడ
ఏ ఆ, ఎన్ని గీతలు తీసుకుంటారు మీరు రోజు?
పశువుల రేట్ అయితే ఎక్కువనే కనిపిస్తున్నది. మేము ఈరోజు రెండు తీసుకున్నాము.
రెండు తీసుకున్నారు. ఆ, ఏవేవి?
రెండు ఒంగోలు గిత్తలు రెండు.
ఆ, ఇది వచ్చేసి
ఇది ఇది వచ్చేసి డెబ్బై ఆరు వేలకు తీసుకున్నాము.
సెవెంటీ సిక్స్ థౌజండ్,
అది యాభై ఏడు వేలకు తీసుకున్నాము.
యాభై ఏడు వేలు, Fifty seven thousand.
యాభై ఏడు వేలకు తీసుకున్నాము. Fifty seven థౌజండ్కి ఇది తీసుకున్నాము. ఇదేమో యాభై డెబ్బై ఆరుకు తీసుకున్నాము. మాకు కొద్దిగా ఎక్కువనే కనిపిస్తుంది రేటు. మార్కెట్ టైట్. అక్కడ నుంచి ఇక్కడ వచ్చి మళ్ళీ ఇక్కడ నుంచి చిట్టి దాని బిల్లు, మళ్ళీ అక్కడ పోయిన తర్వాత ట్రాన్స్పోర్టు ఎనిమిది వేలు అవుతుంది ట్రాన్స్పోర్టు.
ఓ ఆ. మీకు ట్రాన్స్పోర్ట్ ఎంత అవుతుంది? ఆ.
చిట్టి వచ్చేసి పదిహేను వందలు పదిహేను వందలు మూడు వేలు చిట్టీకి అవుతుంది.
ఆ. గత వారాలకి ఈ వారానికి డిఫరెంట్ ఏముంది మార్కెట్?
గత వారానికి ఈ వారానికి ఆ, గత వారానికి అయితే నేను రాలేను, ఈ వారం వచ్చినాను.
సరుకు ఎక్కువ వచ్చింది కదా ఈ వారం.
ఈ వారం సరుకు ఎక్కువ ఉన్నది.
ఆ.
సరుకు ఎక్కువ ఉన్నది కానీ డిమాండ్ ఎక్కువ ఉన్నది, వాళ్ళు డిమాండ్ ఎక్కువ చేస్తున్నారు.
డిమాండ్ ఎక్కువ ఉంది. ఆ. ఆ. సేలింగ్ ఎక్కువ జరిగిందా తక్కువ జరిగిందా?
సేలింగ్ నాకు తెలిసి తక్కువనే జరిగింది అనుకుంటున్నాను.
ఆ.
ఎందుకంటే వచ్చి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. రేటు కంపేర్ చేసుకుంటే అక్కడ హైదరాబాద్కి ఇక్కడ కంపేర్ చేసుకుంటే ఎక్కువ కనిపిస్తుంది. ఎందుకంటే ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువ అయిపోతుంది ఇక్కడ నుంచి ఆ అక్కడికి వెళ్ళే వరకు అదే రేట్ ఎక్కువ అయిపోతుంది.
ఉమ్.
అందుకే సర్దార్నగర్ వెళ్ళాను, వెళ్ళలేదు.
మీరు సర్దార్ నగర్ వెళ్ళారా మొన్న? వెళ్ళలేదా?
సర్దార్నగర్ ఇంతకుముందు వెళ్ళాను, మొన్న వెళ్ళలేదు, లాస్ట్ దానికి వెళ్ళలేదు అంత.
ఆ. ఆ. ఆ.
కానీ ముందు కన్నా ఇప్పుడు మార్కెట్ టైట్గా ఉన్నది.
టైట్ ఉంది. Okay okay.